Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
Prostate cancer వచ్చేదల్లా age group చూసామనుకోండి, నార్మల్గా sixty to seventy year old వస్తుంది. ఆ ఏజ్ గ్రూప్లో కామన్గా ఏముంటుంది అంటే వీళ్ళ ఆల్మోస్ట్ అరవై ఏళ్ళు బతికారు. దాని వలన వాళ్ళు చిన్నప్పటి నుంచి తిన్నయి, తాగినయి, ఎక్స్పోజర్, ఎన్వైర్న్మెంట్లో ఎక్స్పోజ్ అయిన అవన్నీ కెమికల్స్ కారణం వలన వచ్చేది క్యాన్సర్ కాబట్టి అందుకే ఆ ఏజ్ గ్రూప్లో వస్తుంది, సిక్స్టీస్లో వస్తుంది. క్యాన్సర్ ఎందుకు వస్తుంది, ప్రోస్టేట్ క్యాన్సర్ ఎందుకు వస్తుంది అంటే, ప్రోస్టేట్ క్యాన్సర్ ఇప్పుడు మనం ఇండియాలో తీసుకున్నామంటే ప్రోస్టేట్ క్యాన్సర్ వచ్చేసి ఓ ఇరవై మందిని తీసుకున్నామంటే ఒకళ్ళకి క్యాన్సర్ ఉంటుంది. అలానే మీరు వెస్టర్న్ అమెరికా వెళ్ళినారు, ఇంగ్లాండ్ వెళ్ళినారు, ఎనీ ఆఫ్ the western సొసైటీస్కి వెళ్ళినారు అంటే ప్రోస్టేట్ క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ వన్ ఇన్ ఫోర్ అలా ఉంటుంది. ఓకే, సో దాని వలన ఏమవుతుంది అంటే క్యాన్సర్ అన్నది కామన్ వెస్టర్న్ సొసైటీస్లో అవుతుంది. ఎందుకు అవుతున్నది అంటే అక్కడ ఉన్న లైఫ్ స్టైల్ వలన. Life style includes three things. ఏమి అంటే మనం ఏం తింటున్నాం, ఏం తాగుతున్నాం, ఏం చేస్తున్నాం physical activity wise, overall environment ఏమున్నది. ఈ మూడు కారణాల వలన ప్రోస్టేట్ క్యాన్సర్ అక్కడ ఎక్కువగా ఉన్నది, ఇప్పటికీ ఇండియాలో తక్కువగా ఉన్నది. కానీ మనం ఎట్లయితే వెస్టర్న్ సొసైటీ అలవాట్లు చేసుకుంటున్నామో, ఏది తాగడంలో ఆల్కహాల్ ఎక్కువగా తాగడము, హై క్యాలరీ డ్రింక్స్ తాగడము, తినడము తినడం ఏమి మనం ఆకుకూరల నుంచి ఎక్కువగా ప్రాసెస్డ్ మీట్ తినడము, హై క్యాలరీ ఫుడ్ తినడము, రిఫైన్డ్ షుగర్స్ ఫుడ్ తినడము. మూడోది సెడెంటరీ లైఫ్ స్టైల్. ఇప్పుడు మనం పల్లెటూరులో వెళ్ళినారంటే ఎవరు మీకు యాక్చువల్లీ లావుగా ఎవరు కనబడరు, అందరూ చాలా సన్నగానే ఉంటారు, కొద్దిగా సన్నగా ఉంటారు, లావుగా ఎవరు కనబడరు. ఎందుకంటే వాళ్ళ డే టు డే లైఫే ఫిజికల్ యాక్టివిటీ, అందువలన లావుగా ఎవరు కనబడరు. ఇప్పుడు వెస్ట్రన్ సొసైటీలో చూసినాము అంటే మీకు సన్నగా ఎవరు కనబడరు. ఎందుకు అంటే అక్కడ sedentary life style, high calorie diet, అది ఇంకో కారణం. లాస్ట్ వన్ ఏమంటే ఇప్పుడు ఏదన్నా డెవలప్డ్ సొసైటీ ఉన్నాయి అంటే మనం తింటున్నాము, తాగుతున్నాము, పీల్స్తున్న గాలిలో అన్నిట్లలో కొద్దిగా కలుషితం ఉంటుంది. దాని వలన వచ్చే ఎఫెక్ట్తోనే ఈ నాలుగుటితోనే వచ్చే ఎఫెక్ట్ ప్రోస్టేట్ క్యాన్సర్ అండి. కామన్గా ఏమంటారు అంటే ప్రోస్టేట్ క్యాన్సర్ ఫ్యామిలీస్లో రన్ అవుతుంది అంటారు. ఫ్యామిలీస్లో రన్ అయ్యే ఛాన్సెస్ తక్కువ, seven seven to eight percent. అంత వంద మంది క్యాన్సర్ తీసుకున్నాము అంటే యాక్చువల్లీ జెనెటిక్ వచ్చేసి కామ్ ఫైవ్ టు సెవెన్ పర్సెంటే ఉంటుంది. సో మనకు almost ninety three to ninety five percent chance మనం ప్రోస్టేట్ క్యాన్సర్ని ప్రివెంట్ చేయవచ్చు. ఎలా ప్రివెంట్ చేయాలంటే ఎంతైతే ఇండియన్ లైఫ్ స్టైల్ ఉండేదో అది చేసాము అంటే ప్రోస్టేట్ క్యాన్సర్ రాకుండా చూడొచ్చు.
ఇప్పుడు నేను చెప్పిన జాగ్రత్తలు విన్నారు అంటే ఏమి తాగాలు అంటే నీళ్ళు, general fruit juices, they are all fine. Alcohol, alcohol related drinks తగ్గించాలి. ఫుడ్ ఐటమ్స్ వచ్చేసి more vegetarian based diet, especially tomatoes and ఈ బీన్స్ లాంటి లెగ్యూమ్స్ అవి తినడం బెటర్. మూడోది వచ్చేసి ఎంత తక్కువ ప్రాసెస్డ్ మీట్ తింటే అంత బెటర్ అండి. ఓకే, ఎస్పెషల్లీ రీహీటెడ్ ఫుడ్ తినడం తగ్గించాలి. మూడోది వచ్చేసి బర్న్ట్ మీట్, ఇప్పుడు బార్బిక్యూ చేసిన మీట్ ఎస్పెషల్లీ బీఫ్ అన్న ఈ మటన్ అన్న అవి ఇంకెక్కువ రిస్క్ ఉంటుంది. సో అది తగ్గించాలి. లైఫ్ స్టైల్ ఎక్కువగా మనము అటు ఇటు ఎక్కువ చేసాము, ఎక్సర్సైజ్ చేస్తున్నాము, దాంతో క్యాన్సర్ వచ్చే రిస్క్ తగ్గుతుంది. ఒబీసిటీ, ఇప్పుడు మనము ప్రతి ఇంచ్ మన వేస్ట్ పెరుగుతున్న కొద్దీ ప్రోస్టేట్ క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ పెరుగుతాయి. ఇవన్నీ ప్రికాషన్స్ తీసుకున్నాము అంటే ప్రోస్టేట్ క్యాన్సర్ రాకుండా మనం జాగ్రత్తలు తీసుకోవచ్చు. ఏమైనా మందులు ఉన్నాయా? మందులు అంటే సప్లిమెంట్స్ ఉన్నాయి. జింక్ అండ్ సెలీనియం కొద్దిగా అన్నారు, ఏమంటే ఈ ప్రోస్టేట్ క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ తగ్గిస్తాయి అని అన్నారు. అంత గుడ్ ఎవిడెన్స్ లేదు, బట్ సమ్ ఎవిడెన్స్. ఇంకా కొన్ని మందులు ఉన్నాయి, ఫినస్టరైడ్, డ్యూటాస్టరైడ్ అనే ట్యాబ్లెట్లు ఉన్నాయి. ఇవి కూడా prostate cancer almost one third తగ్గిస్తాయి అని ఎవిడెన్స్ ఉన్నది. అయినా కానీ మీరు లైఫ్ స్టైల్తో చేసే ఛాన్స్, లైఫ్ స్టైల్తో చేసే ప్రయత్నం వలన ప్రోస్టేట్ క్యాన్సర్ ప్రివెన్షన్ బెటర్ చేయొచ్చు. దాని బదులు మందులు తీసుకోవడం కన్నా లైఫ్ స్టైల్ చేంజెస్తోని ప్రివెంట్ చేయడం బెటర్ అండి. ఇదన్నీ చేసినా కానీ ప్రోస్టేట్ క్యాన్సర్ ఎవరికన్నా వచ్చింది అంటే అది లైఫ్ డెత్ సెంటెన్స్ ఏం కాదండి. ఎందుకంటే ప్రోస్టేట్ క్యాన్సర్ని మనం ఎర్లీ స్టేజెస్లో పికప్ చేసాము అంటే దాన్ని క్యూర్ చేయొచ్చు. ఒకవేళ మీకు మూత్రం పోయడంలో ప్రాబ్లం అవుతుంది, బ్లడ్ టెస్ట్ చేయించుకుంటే పిఎస్ఏ ఎక్కువ ఉన్నదనుకోండి, అప్పుడు మనం ప్రోస్టేట్ క్యాన్సర్ డయాగ్నోస్ చేసినామంటే క్యూర్ చేయొచ్చు. ఓకే, సో మనము రాకుండా జాగ్రత్తలు తీసుకోవచ్చు. ఒకవేళ సిమ్టమ్స్ వచ్చినాయంటే తొందరగా మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళినాము, స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళినాము అంటే ఒకవేళ క్యాన్సర్ వచ్చినా కానీ పికప్ చేసుకొని దీన్ని క్యూర్ చేయొచ్చు. Thank you.